మిల్లర్లు 2 సంవత్సరాల నుంచి, అంతకుముందు కూడా మీరు టెండర్ వేసి మరి ధాన్యం కొనుగోలు కోసం టెండర్ వేసి మరి రికవరీ చేస్తామని చెప్పినటువంటి మీరు మరి ఆ టెండర్ తీసుకున్నటువంటి కాంట్రాక్టర్లు నడవలోనే వెళ్ళిపోతే వారి డిపాజిట్ని ఫోర్ఫిట్ చేసి వారి మీద కేసులు పెడతామని చెప్పినటువంటి మంత్రి గారు నిజంగా వారి డిపాజిట్ ఫోర్ఫిట్ చేసిండ్రా, వారి మీద కేసులు పెట్టినరా? మరి ఎందుకోసం అని కేసులు పెట్టలేదో, ఎందుకోసం రెవెన్యూ రికవరీ చట్టం ప్రకారం రికవరీ చేయలేదో దీనికి సమాధానం చెప్పాలి. దీని వెనుక ఉన్నటువంటి మతలబేందో కూడా తెలియజేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. సరైన టైంకి సీఎంఆర్ ఇవ్వకుండా మోసాలు పాల్పడినటువంటి మిల్లర్లపై రెవెన్యూ రికవరీ యాక్ట్ కూడా పెట్టకపోవడం వెనుక మతలబేందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ కుంభకోణం వెనుక ఎన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి? ఈ కుంభకోణం మీద సరైన దర్యాప్తు ఎందుకు చేయడం లేదు? మరి దీని మీద సిబిఐకి ఇస్తామని గతంలో నేను కేంద్రానికి లేఖ రాస్తే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కాన్సెంట్ ఇవ్వడం లేదు? రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి ఎందుకు సిఫార్సు చేయడం లేదో దీని మీద సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. సివిల్ సప్లై శాఖ ఎన్నాళ్ళుగా ఈ అప్పులు చేస్తూ ఉన్నది, ఎన్ని వేల కోట్ల అప్పులున్నది, మరి కొత్తగా ఎందుకోసం అని చెప్పేసి రికవరీ చేయకుండా మళ్ళీ మళ్ళీ ఈ ప్యాడీని అలాంటి రైస్ మిల్లనే ఎంచుకొని మరి అలాంటి రైస్ మిల్లకి ఎందుకు ఇస్తూ ఉన్నది? ఇప్పుడు అధికంగా జోకేటువంటి ఏదైతే రైతుల దగ్గర తీసుకున్నటువంటి వేల కోట్ల రూపాయల ధాన్యం మరి ఎవరి దగ్గర జమ అవుతా ఉన్నది, ఎవరి అకౌంట్లో జమ అవుతా ఉన్నదో దీని మీద దర్యాప్తు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలం పాటు పౌర సరఫరా శాఖను నాశనం చేసిందని, 58,000 కోట్ల అప్పు చేసి 11,000 కోట్ల రూపాయలు నష్టాల పాలు చేసిందని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గతంలో మీడియా సమక్షంలో చెప్పి ఇప్పటి వరకు దాని మీద ఎందుకు ఎంక్వైరీ చేయడం లేదు, ఇప్పటి వరకు దాని విషయంలో ఒక ఎంక్వైరీ కమిటీ వేసి నిజ నిర్ధారణ ఎందుకు చేయడం లేదు, దాని వెనుక ఆ నష్టాలకు కారణమైనటువంటి వ్యవస్థ మీద ఎందుకు పూర్తిగా ఒక కమిటీ వేసి విచారణ జరిపించడం లేదు, మరి ఎందుకోసం అని చెప్పేసి కాంప్రమైజ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు, ఎవరిని కాపాడడానికి కోసం ఈ కాంప్రమైజ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు, దీని వెనుక జరిగినటువంటి చీకటి ఒప్పందం ఏమిటి, మీ మధ్యలో ఉన్నటువంటి మరి గత కేసీఆర్ సర్కార్ పాపాలను కాంగ్రెస్ పార్టీ ఎందుకు మోస్తున్నది, దీని వెనుక ఉన్న మతలబేందో ప్రజలకు తెలియజేయాలి, దాని మీద ఒక ఎంక్వైరీ వేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.